ప్రాజెక్టులు సెస్ అప్రూవల్ అయ్యే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి ఇవన్నీ మామూలే కదా మునిస్వామి ప్రత్యేకంగా చెప్పాలేంటి అది సీఎం అవుతున్నాడు పది కాలాల పాటు అక్కడ సీట్లో ఉండాలని మనస్ఫూర్తిగా అని దీవించు ఎవరా కంగ్రాచులేషన్స్ ధనంజయ సరే ఇక్కడే ఉండండి నేను బాస్ నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు కొంచెం కేర్ఫుల్ గా ఉండమను అలాగే మేడం అలాగే నీకెలా తెలుసు బాస్ లంగోటి యాప్ మరి సార్ అహ్మా అమ్మా నాకున్నది ఒకటే బ్రేక్ ప్లీజ్ పెద్ద ఆయన ఊళ్ళోకి వచ్చాడు ఏదో మర్యాద కలుద్దామని వచ్చాను జస్ట్ లంచ్ మీటింగ్ రాజకీయాలు ఏం మాట్లాడలేదే సార్ పిలుద్దాం సార్ ఏంటి కోపం వస్తే నోరు జరుగుతుందేమో అసలే పిల్ల హలో ధనంజయ్ సీఎం గా ఓకేనా సార్ మీకు చెప్పండి సార్ ఆయనకేం తక్కువయా యువకుడు జోష్ ఉంది ఎక్స్పీరియన్స్ ఉంది మా సపోర్ట్ ఈయనికి

ఎగిరిపోతారు వెళ్ళండి పో ఆగబడి ఉంటే బ్రే ఎవర్రా సిగ్గులేదా నీకు పదా కూర్చో ఎవడేవాడు ఎవడేవాడు నీకు చెప్పును

కూడా ఉంది కొబ్బరితో డబ్బు రెండు మూడు రోజుల్లో సెటిల్ చేస్తాను నేనే తీసుకుంటాను పక్కనే మనకు కొంచెం ఉందిలే ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా ఏమైనా హెల్ప్ కావాలే చెప్పు సరేనా చెప్తా కానీ టైం ఉంటుంది మన లైన్ దాదాపు అయిపోయినట్టే కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది ఎవరు మాయా మన డిప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది చెక్ పెట్టేస్తానులే ఇంకా అంతేగా తోగాడించారు ధరు కాల్ చేస్తాడు వాళ్ళు రాత్రికి పార్టీ ఇస్తున్నాడు నేను రమ్మన్నాడు ఎందుకులే మాయా నేను రానులే నాకు తెలుసులేరా చెప్పమన్నాడు చెప్పాను పోనీ ట్రై చేయి నీకు కాస్త రిలాక్సింగ్ వస్తున్నారు ఉంటుంది పార్టీ మనుషులు సపోర్టర్సు ఫ్రెండ్స్ అందరూ సరే మరి నేను బయలుదేరుతున్నాను సరే మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏవి తెలియదు కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి ఓకే క్యాష్ షా వస్తాను అలాగే అమ్మాయి చెప్పింది అదే పార్టీలో చెవులు ఏదో చెప్పింది కదా రూమ్కి వస్తావా కంపెనీ ఇస్తానంది మరి తిట్టకుండా వచ్చేసావేంటి అది నన్ను ఎవడైనా అడిగితే చెప్పుతో కొడతా నా ఇష్టం నాకు అమ్మాయి కంపెనీ కావాలి నీకేంటి ప్రాబ్లం ప్రతిదీ జోక్లా ఉందా నీకు అక్కడ అలీ డీటెయిల్స్ తీసుకున్నానని తెలిసి ఏమవుతుంది తెలుసా చంపేస్తారు మనల్ని ఒక్క చిన్న మిస్టేక్ ఒక్క చిన్న మిస్టేక్ చాలు పీకలు తెగిపోతాయి అంత క్రిమినల్స్ వరల్డ్ జస్ట్ పది రోజులు ఉంది నాకు ప్రతిదానికి తోకలాగా వెళ్ళాడుతాం ఒక చిన్న హెల్ప్ కూడా చేయవు ఎందుకు చేయాలి ఎందుకు హెల్ప్ చేయాలి నువ్వేమైనా మహాత్ముడివా నువ్వేం గొప్ప పని చేస్తున్నావు సిఎం అవడానికి గడ్డి కరుస్తున్నావు నీ నాన్న సంపాదించింది సరిపోలేదు మళ్ళీ పదవి కావాలి మళ్ళీ దోచుకోవడానికి ప్లాన్ అంతే కదా సంపాదించాడు దాచుకున్నాడని మాత్రం గుర్తుంది అంతేగానే చనిపోయాడు చెంపబడ్డాడని మాత్రం మర్చిపోయారు చరిత్ర ఆయన క్షమించదు ప్రజలు కూడా ఆయన క్షమించరు అది మారుద్దామని వచ్చిన ప్రయత్నం అంతేగాని డబ్బులు దోచుకోవడానికి కాదు నేను అంత దుర్మార్గుని కాదు కూర్చో అలీ నిన్న పాటికొచ్చిన వాళ్ళు ఈ నలభై రెండు మంది పద్నాలుగు అది కాకుండా ముప్పై మంది ధనుకులు వాళ్ళని మనం ఏం చేయలేము బ్యాలెన్స్ ఉన్న యాభై మూడు ఈ లిస్ట్ అందులో ఈ పద్నాలుగు మంది మాత్రం డెప్యూటీకి హోమ్ కి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు మన పని ఏంటంటే ఈ యాభై మూడు మంది మన సైడ్ రావాలి సార్ వాళ్ళందరి చరిత్ర తెలుసు అందరూ డబ్బులు క్యాండి నాకు వదిలేదు కానీ ప్రాబ్లం అవుతుంది అది ఇలాంటి విషయం ఒకటి జరుగుతుంది ధనుకు మాత్రం తెలిస్తే మొత్తం బేరాలు రొచ్చులు మొదలవుతుంది ఏం సార్ మీ పేరు బయటకు రాకుండా నేను డబ్బులు ఇచ్చేస్తాను నా పేరు రాకుండా అలా చేస్తాం సార్ వాళ్ళ పొలిటీషియన్ సార్ డబ్బులు వచ్చేయో లేదు అన్నది ముఖ్యం ఎలా వచ్చాయన్నది వాళ్ళు అడగరు ఎలా అని అడగరు కానీ ఎందుకు అని అడుగుతారు అప్పుడు మనం ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు డొంక దొకట్టు నోక పని చేయి నాకు యాభై మంది చరిత్రలు కావాలి సాయంత్రం కాలం షోర్స్ అర్జెంట్ నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను తీసుకుని రానా అలీ సార్ ఇంకోటి చెప్పండి నాకు ఈ హాల్లో పెద్ద ఎయిట్ బై ఫోర్ ఫోటో కావాలి నాన్న గారు ఓకే సార్ ఓకే రైట్ సార్ ఆల్రైట్ అర్జున్ అర్జున్ ప్లీజ్ నో కోపంగా ఉండకు నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తా సరే చూడు సార్ అయితే నవ్వు నవ్వు నవ్వాడా షోరా నువ్వు చూసావా